నాతో ఉండిపోవా part four. నందు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాణి కోసం వేచి ఉంది. రాణి వచ్చి ఫ్రెష్ అయ్యి నందు పక్కన కూర్చుంది. నందు, నువ్వెప్పుడొచ్చావు? అసలు నాకు తెలీదు. తమరు ఈ లోకంలో ఉంటే కదా. నందు, అదేం లేదు రాణి, ఈరోజు మా బాస్ వచ్చారు. రాణి ఎగ్జైట్ అవుతూ అవునా? నందు, అవును. రాణి, ఎలా ఉంటాడు మీ బాస్? చాలా అందంగా ఉంటారు అంది. ఇంతకీ మీ బాస్ ప్రవర్తన ఎలా ఉంది? నందు, అంటే? రాణి, అంటే అమ్మాయిల దగ్గర ఎలా ఉంటారు అని. తను అబ్బాయిలకు దూరంగా ఉంటారు. ఇంకా అమ్మాయిలను ఎలా దగ్గరికి రానిస్తారు చెప్పు. రాణి, ఏంటే మీ బాస్ తేడానా? నందు, చిచి ఏంటే నువ్వు అలా మాట్లాడతావు? మరి ఇంకెలా మాట్లాడమంటావు అంటూ అమ్మాయిలు ఇటు అబ్బాయిలకు దూరంగా ఉంటారు అంటే అలానే అనుకుంటారు కదా, అందుకే అలా అన్నాను. నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు. సర్లే కానీ ఒక మంచి టీ పెట్టివ్వు నందు, ప్లీజ్. నందు, దానికి ఇంతలా అడగాల? ఇప్పుడే తెస్తాను అని వెళ్ళి ఇద్దరికి టీ తీసుకొని వచ్చింది. రాణి, నందు, మీ బాస్ అందంగా ఉంటే తననే ట్రై చేయొచ్చు కదా. అవును, నోరు మూసుకొని తాగు, లేకపోతే చంపుతా. రాణి, అమ్మో దీనికి బాగా కోపం వచ్చినట్టుంది. అర్జున్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, నందిని నువ్వు మళ్ళీ నా కంటికి కనిపిస్తావనుకోలేదు. కానీ మన మధ్య ఉన్న సంబంధం ఏమిటో నాకు తెలియదు. ఒక ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడాలి అని ఆ రోజునే దగ్గరకు వచ్చాను. కానీ నాకు తెలియకుండానే అలా జరిగింది. నిన్ను పార్టీ రోజు నా కళ్ళ ముందు చూడాలి అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగని నిన్ను ఉద్యోగం నుండి కూడా తీయలేను. కానీ నా మీద నువ్వు ఆశలు పెట్టుకుంటావు అని నాకు అనిపిస్తుంది. ఉదయం నీ కళ్ళల్లో నేను కనిపించినందుకు ఆనందంగా ఫీల్ అయినట్లు అనిపించింది. నా గురించి తెలిసిన క్షణం నువ్వు బాధపడతావు. ఇంతలో వర్ష, అర్జున్ ఏంటి నువ్వు ఫ్రెష్ అయ్యి మంచం మీద అలానే పడుకున్నావు? పద కాస్త భామతో మాట్లాడుతూ ఉండు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన్ని బయటకు తోసి తను వాష్రూమ్లోకి వెళ్ళింది. భామ, ఏంటి ఇది అర్జున్, నీకోసం నేను వేచి చూస్తూ ఉంటే నువ్వు నీ రూమ్లోనే ఉండి ఏం చేస్తున్నావు చెప్పు అంది. సారీ భామ, ఏదో ఆలోచిస్తూ అలా ఉండిపోయాను. ఇంటికి వచ్చాక ఆఫీస్ విషయాల గురించి ఆలోచిస్తూ ఉండకుండా ఇంట్లో ఒక ముసలిది ఉంది, దాంతో కొంచెం టైంపాస్ చేద్దామని లేదు అని తన చెవి మెలపెడుతుంది. సారీ చెప్పాను కదా, ఇంకోసారి అలా చేయను అంటాడు. ఇంతలో వర్ష కూడా వచ్చింది. బామ్మ, ఇద్దరూ ఎలా ఎంజాయ్ చేశారు? తన్వి ఎలా ఉంది? ఇద్దరు బాగా ఎంజాయ్ చేశాము. తన్వి ఇంకో మూడు నెలల్లో వస్తుంది అన్నారు. అలా మాట్లాడుతూ టైం అయింది. ముగ్గురు డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళి పడుకున్నారు. నందు కూడా పడుకొని ఉంది. కానీ తనకి నిద్ర రావడం లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? తన మెడలో ఉన్న తాళిని చూస్తూ, నువ్వు నా జీవితంలో ఎందుకు వచ్చావో తెలీదు, కానీ నీ వల్ల నా జీవితంలో మళ్ళీ సంతోషం వస్తుంది.
అని నా మనసు కనిపిస్తుంది అని కళ్ళు మూసుకొని పడుకుంది. ఉదయం అయింది. లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది నందు. సిబ్బంది అంతా అప్పుడప్పుడే వస్తున్నారు. అక్కడ పనిచేసే కొందరు అబ్బాయిలు నందుతో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటారు. కానీ నందు వారికి ఆ అవకాశం ఇవ్వదు. అందులో ఒక అబ్బాయికి నందుని అంటే చాలా ఇష్టం. తను ఆఫీస్లో చేరినప్పటి నుంచి తనని గమనిస్తూ తన మీద ఇష్టం పెంచుకున్నాడు. ఈ విషయం నందుకి చెప్పాలి అని ట్రై చేస్తున్నాడు. కానీ చెప్పాలి అంటే ధైర్యం చాలడం లేదు. అర్జున్ వచ్చేలోగా తన క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ వస్తువులన్నీ చక్కగా పెడుతుంది. ఇంతలో అర్జున్ వచ్చాడు. నందు అది గమనించకుండా తన పని చేస్తుంది. అర్జున్ తన ముందుకు వెళ్ళి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్? అన్నాడు. ఇక్కడ అంతా నీట్గా పెడుతున్నా సార్ అంది. అర్జున్ కొంచెం గట్టిగా అది నీ పని కాదు అన్నాడు. నందు చిన్నగా మీ పనులు చేయడం నాకు ఇష్టం సార్ అంది. అర్జున్ షార్ప్గా ఒక చూపు చూశాడు నందుని. తను సైలెంట్గా వెళ్ళిపోయింది. అర్జున్ తన కోట్ తీసి పక్కన పెట్టి తన పని చూసుకుంటూ ఉన్నాడు. నందు మళ్ళీ వచ్చి సార్ అంది చిన్నగా. అర్జున్ ఏంటి మళ్ళీ వచ్చావు అన్నాడు. సార్ ఈరోజు షెడ్యూల్ చెప్పాలి అని అంది. ఈరోజు బయట సమావేశాలు ఏమున్నాయి అని. బయట ఏం లేదు కానీ ఆఫీస్లో ఒక మీటింగ్ ఉంది సార్. ఒక కంపెనీ వారు మిమ్మల్ని కలవాలి అని వస్తున్నారు అంది. మీటింగ్ ఏ టైంలో ఉంది? ఇంకో రెండు గంటలు ఉంది సార్. ఓకే వారికి ఫోన్ చేసి కరెక్ట్ టైంకి రమ్మని చెప్పు. నందు ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోయింది. అలా ఇద్దరు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నందు అర్జున్ ఆఫీస్లో జాయిన్ అయ్యి ఇప్పటికీ మూడు నెలలయ్యింది. నందున్ అర్జున్ ఒక్కసారి అన్నా తనని ప్రేమగా పిలుస్తాడని ఎదురు చూస్తూ ఉంది. అలా ఒకరోజు నందుకి ఒంట్లో బాలేదు. తన ఫ్రెండ్ ఈరోజు లీవ్ పెట్టు అని చెప్పింది. కానీ నందు నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నా అని ఆఫీస్కి వెళ్ళింది. ఎప్పటిలా కాకుండా ఈరోజు తనకి చాలా పని ఉంది. ఫైల్స్ అన్నీ అర్జున్ క్యాబిన్లో పెట్టి తన క్యాబిన్లోకి వెళ్ళి టేబుల్ మీద తలపెట్టి కళ్ళు మూసుకుంది. ఇంతలో అర్జున్ నుండి కాల్ వచ్చింది తన క్యాబిన్కి రమ్మని. నందుకి చాలా నీరసంగా ఉంది. కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని అర్జున్ క్యాబిన్లోకి వెళ్ళింది. సార్ రమ్మన్నారు అంది. అర్జున్ నందిని ఈ ఫైల్స్ తీసుకొని వెళ్ళి మేనేజర్ దగ్గర సంతకం చేయించి తీసుకొనిరా అన్నాడు. నందు ఫైల్స్ తీసుకొని మేనేజర్ దగ్గరకు వెళ్ళి సార్ ఇందులో మీ సంతకం కావాలి అన్నారు అంది. అయితే ఒక ఐదు నిమిషాలు కూర్చో నందు, నేను చేస్తాను అన్నాడు. తను ఫైల్స్ నందుకి ఇవ్వబోతూ తన ముఖం చూసి ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. నందు కొంచెం జ్వరంగా ఉంది మేనేజర్. అయ్యో మరి ఆఫీస్కి ఎందుకు వచ్చావు, ఇంట్లో విశ్రాంతి తీసుకోవచ్చు కదా అన్నాడు. ఇంట్లో ఉంటే బోర్గా ఉంటుంది, ఇక్కడ కొంచెం పనిలో పడితే బాగుంటుందని వచ్చాను. మరి మధ్యాహ్నం నుండి అయినా సెలవు తీసుకో, నేను సార్కి చెప్తాను అన్నాడు. అలాగే సార్ అని ఫైల్స్ తీసుకొని వెళ్ళిపోయింది. కానీ నందుకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది. అర్జున్ క్యాబిన్లోకి వెళ్ళి ఫైల్స్ అర్జున్ చేతికి ఇవ్వగా తన చెయ్యి అర్జున్కి టచ్ అయింది. తన చెయ్యి చాలా హాట్గా ఉంది. నందిని నువ్వు బాగున్నావా అన్నాడు నందు.
సార్ నేను బాగున్నా అంది. అవునా, మరి ఎందుకు నీ చెయ్యి అంత వేడిగా ఉంది? నందు కొంచెం జ్వరంగా ఉంది అంది. కొంచెం కాదు చాలా ఉంది, ముందు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అన్నాడు. సార్ పర్లేదు నాకు బాగానే ఉంది, ముందు నేను చెప్పిన పని చెయ్యి అన్నాడు అర్జున్. నందు సార్ మీరేమనుకోకుంటే ఒక మాట చెప్తాను. అర్జున్ ఓకే అన్నాడు. మీరు నన్ను అండి అని పిలవకండి, నందిని అని పిలవండి చాలు అంది. అర్జున్ ఓకే క్షణం ఆలోచించి సరే అన్నాడు. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావు అని అనుకుంటున్నా. నందు సరే సార్ అని వెళ్ళబోతూ ఆగిపోయింది. అర్జున్ ఇక్కడే ఎందుకు ఆగిపోయావు అన్నాడు. నందుకి కళ్ళు తిరుగుతున్నాయి, తనకి ఏం కనిపించడం లేదు, తను కింద పడిపోయింది అనగా అర్జున్ తనని పట్టుకున్నాడు. ఇప్పుడు తన స్పృహలో లేదు, తన ఒళ్ళు కాలిపోతుంది. అర్జున్ నందు నందు అని తన బుగ్గలు తడుతున్నాడు, కానీ తనకి స్పృహ రావడం లేదు. తనని ఎత్తుకొని అక్కడ ఉన్న వ్యక్తిగత రూమ్లోకి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టి వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. డాక్టర్ వచ్చి తన టెంపరేచర్ చెక్ చేసి జ్వరం ఎక్కువగా ఉంది సార్, తను దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది, ఇప్పుడే తనకి సెలైన్ పెడతాను, అది పూర్తిగా అయిన తర్వాత తనకి మెలకువ వస్తుంది, తనని జాగ్రత్తగా చూసుకోండి అని ఈ మందులు వాడండి, రెండు రోజుల్లో తనకి నయమవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జున్ నందు పక్కన కూర్చొని తనని చూస్తూ నందు చేతిని తన చేతిలోకి తీసుకొని, నాకు తెలుసు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, కానీ నా జీవితంలో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న మనిషితో సంతోషంగా ఉన్నాను. మన ఇద్దరిని ఎందుకు పెళ్లి బంధంతో కలిపాడో ఆ పైవాడికే తెలియాలి. నిన్ను చూస్తున్నప్పుడు నీ జీవితం నా వల్ల నాశనం అయ్యింది అని నాకు చాలా బాధగా ఉంది అని చేతి మీద ముద్దు పెట్టాడు. అప్పుడే మెల్లగా నందు స్పృహలోకి వస్తుంది. అది గమనించిన అర్జున్ తన చేతిని కింద పెట్టి తనకి దూరం జరిగి కూర్చున్నాడు. నందు కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ తను ఎక్కడ ఉందో చూసి పైకి లేవాలి అని చూస్తుంది. ఇంతలో అర్జున్ నందు భుజాలు పట్టుకొని అలాగే బెడ్ మీద పడుకోబెట్టి, నీకు జ్వరం చాలా ఉంది అన్నారు నందు, ముందు విశ్రాంతి తీసుకో అన్నాడు. నందు అర్జున్ని చూస్తూ, సారీ సార్, నా వల్ల నాకు సమ మీకు సమస్య అయ్యింది, I'm really sorry. Arjun కోపంగా నందుని చూసి, నువ్వు ఏం మాట్లాడకుండా విశ్రాంతి తీసుకో, ఫ్రూట్ జ్యూస్ తీసుకొని వస్తాడు, తాగి పడుకో, నేను నీతో సాయంత్రం మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. నందు జ్యూస్ తాగి నీరసంగా ఉంటే మళ్ళీ పడుకుంది. అర్జున్ తన పనిలో బిజీ అయిపోయాడు. అర్జున్ ఈవినింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని నందు దగ్గరకు వెళ్ళాడు. ఇప్పటికే స్టాఫ్ అంతా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. అర్జున్ నందు దగ్గర కూర్చోండి నందు నందు అని పిలిచాడు. అయినా తను అలాగే పడుకుంది. అలాగే ఇంకొక అరగంట తన పక్కన కూర్చున్నాడు. నందు మెల్లగా కళ్ళు తెరిచి లేచి మంచం మీద కూర్చుంది. తన పక్కనే కూర్చొని ఉన్న అర్జున్ని చూసిన వెంటనే పైకి లేవాలి అని చూసింది.
కానీ అర్జున్ తన చేయి పట్టుకొని మంచం మీద కూర్చోపెట్టి ప్యూన్తో నందు కోసం కొంచెం ఫుడ్ తీసుకొని రమ్మన్నాడు. తను నందు ఉన్న రూమ్లో ఫుడ్ పెట్టి వెళ్లే ముందు, అమ్మా ఇప్పుడు నీకు ఒంట్లో ఎలా ఉంది అన్నాడు. నందు చిన్న నవ్వు నవ్వి పర్లేదు అంది. ఇంకా తను వెళ్ళిపోయాడు. అర్జున్ నందు చేతికి ఇచ్చి ఫుడ్ తినమన్నాడు. తను నాకు ఇప్పుడు ఆకలిగా లేదు అంది. నేను నీకు ఇక్కడ బాస్ అని నేను చెప్పింది నువ్వు చేస్తే చాలు, ముందు నువ్వు తినాలి అన్నాడు గట్టిగా. నందు ఆ ప్లేట్ తీసుకొని కొంచెం తిని పక్కన పెట్టేసింది. నందు నేను నీతో చాలా మాట్లాడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా, కానీ మాట్లాడడానికి కుదరడం లేదు. కానీ ఇప్పుడు నీతో మాట్లాడాలి అన్నాడు. అర్జున్ నందుని అలానే చూస్తూ ఉన్నాడు. కానీ నందు తల వంచుకొని ఏడుస్తూ ఉంది. ఎందుకు నందు అలా నీలో నువ్వే ఏడుస్తూ బాధపడుతున్నావు? నిన్ను ఇక్కడ చూసిన మొదటి రోజు నుండి అబ్జర్వేషన్ చేస్తున్నా. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని నాకు తెలుసు. మన ఇద్దరి మధ్య బంధం అనుకోకుండా ముడిపడింది నందు, దాన్ని ఇక్కడితో ఆపేద్దాం. నువ్వు నీకు నచ్చిన మనిషిని చూసి పెళ్లి చేసుకో. నా జీవితంలో నీకు చోటు లేదు, ఉండదు కూడా. నీకు సరే విషయం చెప్పాలి నందు. ఇది నీ మనసుకు కష్టంగా ఉండొచ్చు, కానీ నేను నీకు ఎలాగైనా చెప్పాలి. తన ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి ఎస్ సార్ మీరు అని భయంగా అంది. అర్జున్ ఎరుపెక్కిన కళ్ళతో నందుని కోపంగా చూస్తూ ఉన్నాడు. రోడ్ మీద ఎలా నడవాలో నీకు తెలీదా? నీ ముందు వస్తున్న వాహనాలు కూడా చూడకుండా ఎలా నడుస్తున్నావో తెలుసా? నేను రావడం ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా నువ్వు చచ్చిపోయేదానివి. క్షమించండి సార్, గమనించలేదు అని ఏడుస్తూ ఉంది. తను ఇంకా తనతో మాట్లాడినా లాభం లేదు అని తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళినట్లు తీసుకువెళ్ళి కార్లో పడేసి ఎక్కడ ఉంటుందో తనకి ముందే తెలుసు కనుక అక్కడికి కొద్ది దూరంలో కార్ ఆపి, నందు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు ఇలా బాధపడుతుంటే మాత్రం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ విషయం నీ మీద ప్రేమతో చెప్పడం లేదు. నీ జీవితం గురించి నువ్వు ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నా. నువ్వు రెండు రోజులు రెస్ట్ తీసుకో అని తను అక్కడ ఆఫీస్లో మర్చిపోయిన తన మెడిసిన్ ఇవ్వాలి అని తన వెనుక వచ్చిన అర్జున్ తను ఈ లోకంలో ఉందా, తన ముందు ఏం వస్తుంది చూస్తూ చూసుకుందాం వెళ్తున్న నందుని చూసి మొదట అర్జున్కి కంగారు భయం వేసింది. తను ఎక్కడ ప్రమాదం జరుగుతుంది అని అర్జున్ తొందరగా రియాక్షన్ అయ్యి నందుకి పక్కకు లాగాడు. నందు చేతిని తన చేతిలోకి తీసుకుని, నందు రెండు రోజులు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో, జాగ్రత్త, టైంకి మందులు వేసుకో అని తనని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నందు తన గదికి వెళ్ళి తలుపు నాక్ చేసింది. రాణి తలుపు తీసి, నందు ఏంటి నువ్వు ఒంట్లో బాలేదు కదా, రెస్ట్ తీసుకోకుండా ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు అలా మాట్లాడుతూనే ఉంది. నందు రాణి నోరు మూసి, నువ్వు ఇంకా ఆపితే నేను లోపలికి వస్తాను అంది. రాణి అలాగే అని తలూపింది. నేను ఇప్పుడు నోటి మీద చేయి తీస్తున్నా, నువ్వు వాక్కూడదు అని చెయ్యి తీసి నందు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. రాణి నందుకి టీ ఇచ్చి, ఇప్పుడు చెప్పు ఎందుకు ఇంత ఆలస్యం అయింది అంది.
నందు ఆఫీస్ కళ్ళు తిరిగి పడిపోవడం అంతా చెప్పింది. రాణి మరి ఇప్పుడు ఎలా ఉంది? తను ఇప్పుడు పర్లేదు, అలా అని నువ్వు మరీ రేపు ఆఫీస్కి వెళ్ళకు, రూమ్లో ఉండి రెస్ట్ తీసుకో అంది. నందు నేను రేపు ఆఫీస్కి వెళ్తే మా బాస్ నన్ను గెంటేలా ఉన్నాడు, నన్ను రెండు రోజులు లీవ్ తీసుకోమన్నాడు, పూర్తిగా కోలుకున్న తర్వాత ఆఫీస్కి రమ్మన్నారు. రాణి అబ్బా మీ బాస్ మంచి పని చేశాడు, నువ్వు బాగా రెస్ట్ తీసుకో, నేను నీకు లైట్గా ఫుడ్ రెడీ చేస్తాను. నందు ఏదో తిన్నాను అంటే తిన్నాను అని మెడిసిన్ కోసం తిని మెడిసిన్ వేసుకుంది. మెడిసిన్ వేసుకొని పడుకొని కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర రావడం లేదు. ఇంతకీ అర్జున్కి పెళ్ళయిందని నందుకి తెలుస్తుందా? నందు ఇంకా తననే ప్రేమిస్తున్నాను అని అర్జున్కి చెప్పనుందా? అసలు ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.